హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నదీం డైరీ ఫామ్లో ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు ఆవులు ఎంత మంచిగా ఉన్నాయో చూడండి, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. సహివాల్ ఆవుల లోడ్ అయితే మార్నింగ్ వచ్చింది. 60,000 నుంచి స్టార్టింగ్ ఉందని చెప్తున్నారు. ఇది డెలివరీ అయింది. 7 7 లీటర్ కెపాసిటీ దీనిది.
अभी है रेडी।
కితనే టైం బతాతే?
7 लीटर टाइम रेडी है उसको। 2 दिन बताऊंगा, 4 दिन बताऊंगा, आप देखो इधर आके।
ఓకే, 7 7 litre, 14 litre 2 time 3 time చూపెట్టిస్తా అని చెప్తున్నారు. మొత్తం 10 ఉన్నాయి చూసుకో, 10 కౌస్ ఉన్నాయి. అందులో ఇది 3 డెలివరీ అయినాయి, మిగతా అన్ని ప్రెగ్నెంట్ ఉన్నాయి. అవి కూడా 10 to 15 డేస్లో డెలివరీ అవుతాయి. ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి కాబరీలో ఉంది చూడండి. ఇక్కడ ఇది కూడా మనకు 10 to 15 డేస్లో, 10 డేస్ లోపల డెలివరీ అవుతాయి అని చెప్తున్నా. ఒక 15 డేస్ ఆ విధంగా.
ये भी ठंडा है पूरा जावेद भाई, गाय पूरा ठंडा है, हाथ में कोई सी भी नीचे डालो गाय को, एक बिंदास देखो आप पूरा।
అన్నీ నీట్ ఉన్నాయి, సేమ్ ఉన్నాయి. కౌస్ చాలా నీట్గా ఉన్నాయి, యాక్టివ్ ఉన్నాయి, అన్ని ఆవులు తింటున్నాయి. LB Nagar Chintalkunta Nadeem dairy farm. Transportation కూడా వీళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఎక్కడున్న ఆంధ్ర తెలంగాణలో. ఇంకొకటి చిట్టి అవన్నీ ఇస్తారు. ఇవి సహివాల్ ఇప్పుడు చాలామంది తీసుకుంటున్నారు, ఎందుకంటే సాహివాల్లో రొమ్ముల ప్రాబ్లం ఎక్కువ శాతంగా రాదు మీకు. ఇంకొకటి ఏంటంటే సహివాల్ అనేది ఎండకు వానకు అన్నిటికీ తట్టుకుంటాయి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్కి. ఇలాగనే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వచ్చి 2 పూటలు పాలు చూసి తీసుకోండి. ఆన్లైన్లో రావద్దు, డైరెక్ట్ రండి ఫామ్కి, వచ్చి చూసి తీసుకోవచ్చు. Thank you, జై హింద్.